రాజ్యం తన కర్కశత్వాన్ని నగ్నంగా ప్రదర్శించి దెబ్బ కొట్టిన కూడా కృష్ణన్న గారి అదృష్టం ఏంటంటే దాన్ని ఎదుర్కొన్నది, కాపాడింది చైతన్యవంతమైన దళిత జాతి మాత్రమే కాదు, అనేక ఉద్యమాలకు మద్దతిచ్చి వాళ్ళ ప్రేమలో పొందిన సంఘాలు కానీ, ప్రేమను పొందిన ప్రజలు కానీ ఆనాడు మద్దతు ఇచ్చినటువంటి చరిత్ర మనం మర్చిపోకూడదు. నాకు ఇప్పటి గుర్తు, ట్యాంక్ బండ్ మీద చనిపోయిన పిల్లలు శవం చేసుకుని విరోచితంగా ఉద్యమం, విరోచితంగా ఊరేగింపు చేసినారు. ఆ డెడ్ బాడీ యాదృచ్ఛికంగా కమలాపురం మండలం శరీరం గ్రామానికి చెందిన పిల్లలు. ఆ తల్లిదండ్రులకు అప్పచెప్తున్నారు. అది పెద్ద సెన్సేషనల్ ఇష్యూ అయిపోయింది. అక్కడి నుంచి పుట్టిందే 5,000 రూపాయల పెన్షన్, అక్కడి నుంచి పుట్టిందే ఆరోగ్యశ్రీ అనే విషయం మనం మర్చిపోవాలి. ప్రతి రిఫార్మ్ వెనుక ప్రభుత్వాలు వాళ్ళంతటా వాళ్ళుగా ప్రజల మీద ప్రేమతో ఎక్కడ మన సమస్యలు పరిష్కరించలే.